ఆయనయందు విశ్వాసముంచువాడెవడును సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. దేవుని యొక్క లేఖనము చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నీతి కలిగినట్లు మనుష్యుడు హృదయంలో విశ్వాసం ఉంచుతాడు, రక్షణ కలిగినట్లు నోటితో ఒప్పుకుంటాడు. ఆయన యందు విశ్వాసం ఉంచు ఎవడు సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. మనం చాలా సందర్భాల్లో చూడండి, దేవుణ్ణి ఒప్పుకోవటానికి మనం చాలా సందర్భాల్లో ఆలోచిస్తూ ఉంటాం. ఒకవేళ నేను క్రైస్తవునని చెప్పుకుంటే నన్ను ఏమనుకుంటారో, క్రైస్తవునని నేను ఒప్పుకుంటే సమాజం నన్ను ఎలా చూస్తుందో, నేను దేవుని వాడిని దేవుని బిడ్డనని చెప్పుకుంటే నాకు రావాల్సినవి ఏమైపోతాయో, అంటే రాయితీలు కానీ ఏమైనా సరే ఏమైపోతాయో అని మనం ఆలోచన చేస్తూ దేవుణ్ణి ఒప్పుకోనటువంటి పరిస్థితుల్లో మనం ఉంటాం. ఈరోజు ఆలోచన చేయండి, ఆలోచించండి. దేవుణ్ణి ఒప్పుకునేవాడు ఎప్పుడు కూడా ఏమవడంట? ఆయనను విశ్వాసం ఉంచువాడు ఎప్పుడు ఏమోడు? సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఒక్కసారి మనం దానియేలు గ్రంథమునకు వెళ్దాం. దానియేలు గ్రంథం 3వ అధ్యాయము 16వ వచనం చదువుదాం.
షద్రకును మేషకును అబేద్నెగోయు రాజుతో ఇలాగు చెప్పిరి,
షడ్రకును మేషకును రాజుతో ఇలాగు చెప్పిరి,
నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరమియ్యవలెనన్న చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు
మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమిగల ఈ అగ్నిగుండములో నుండి
మండుచున్న వేడిమిగల ఈ అగ్నిగుండము నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మల్ని రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపనియు, నీవు నిలువబెట్టించిన బంగారు నీవు
ఆయన రక్షింపకపోయినను రాజా మేము పూజింపమనియు నీవు నిలబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము.
తెలుసుకొను.
చూడండి, ఇక్కడ షడ్రక్ మేషక్ అబేద్నెగోలను జీవితంలో మనం చూస్తూ ఉంటే, వారు దేవుని ఎరిగినటువంటి ప్రజలుగా నెబుకద్నెజర్ ఒక ప్రతిమ పెట్టి దానికి మొక్కమంటే మేము మొక్కమని చెప్తా ఉన్నారు. అంత మాత్రమే కాదు, ఇక్కడ వారు చెప్పినటువంటి సాక్ష్యం ఏంటంటే, మేము సేవించున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. ఏమని చెప్తున్నారు? సాక్ష్యం చెప్తున్నారు ధైర్యముగా. యేసు ప్రభు అని మనము నోటితో ఒప్పుకోవాలని ఎలాగైతే ఇప్పుడు మనం రోమపత్రికలో చదువుతున్నామో, పాత నిబంధన గ్రంథములో వారు సేవిస్తున్నటువంటి దేవుడు మన దేవుడు అయినటువంటి యెహోవా దేవుడు, మన తండ్రి అయినటువంటి దేవుడు సమర్థుడు అని వారు ఒప్పుకుంటా ఉన్నారు. మమ్మల్ని మేము ఎవరినైతే సేవిస్తున్నామో వారికి ఆజ్ఞలు తెలుసు, వారి ఆజ్ఞలు తెలుసు కదా, నిర్గమకాండంలో ఇచ్చారు, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదనేటువంటి ఆజ్ఞ వారికి తెలుసు ఖచ్చితంగా. తెలిసినప్పుడు దాని ప్రకారం వారు నిలబడతా ఉన్నారు. మేము సేవించిన దేవుడు మమ్మల్ని వేడిమి గల అగ్ని నుండి రక్షించగల సమర్థుడు. ఒకవేళ రక్షించకపోయినా పర్లేదు, మేము మాత్రము నువ్వు చెప్పినటువంటి పని చేయడానికి మేము సిద్ధంగా లేము, ఇష్టపడట్లేదని చెప్పి వారు ధైర్యంగా చెప్పగలుగుతున్నారు. మరి వారు సిగ్గుపడ్డారా? సిగ్గుపడ్డారా? సిగ్గుపడ్డారు అని అంటే ఏం జరగాలి? వారిని అగ్నిగుండంలో వేసినప్పుడు వారు ఏమవ్వాలి? కాలిపోయేటువంటి వారుగా ఉండాలి. మరి దేవుడు వారు సిగ్గుపరిచాడా? వాక్యం ఏం చెప్తా ఉంది? ఆయనయందు విశ్వాసం ఉంచు వారిని వారు ఎప్పుడు కూడా సిగ్గుపడరని చెప్తా ఉంది. ఎప్పుడైతే వారు ఇక్కడ జరుగుతూ ఉందో చూడండి, 27వ వచనము, అధిపతులను, సేనాధిపతులను, సంస్థానాధిపతులను, రాజు యొక్క ప్రధాన మంత్రులను కూడి వచ్చి ఆ మనుషుడు పరీక్షించి వారి శరీరములకు అగ్ని ఏ హానియు చేయకుండాటయు, తల వెంట్రుకలు ఒక్కటైన కాలిపోకుండాటయు, వారి వస్త్రములు చెడిపోకుండాటయు, అగ్ని వాసనైన వారి దేహములకు తగలకుండాటయు చూచిరి.
సేనాధిపతులను, సంస్థానాధిపతులను, రాజు యొక్క వారి శరీరములు, వారి వారి వస్త్రములు అగ్నివాసన
నెబుకద్నెజరు షడ్రక్ మేషక్ అబేద్నెగోయగు వీరి దేవుడు పూజార్హుడు. ఆయన తన దూత నంపి తన్ను ఆశ్రయించిన దాసులను రక్షించెను. వారు తమ దేవునికి గాక మరి ఏ దేవునికి నమస్కరింపకయు ఏ దేవునికి సేవింపకయు ఉందుమని తమ దేహములను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరిచిరి. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా. అందుకే ఇక్కడ ఒక శాసనం నియమిస్తున్నాడు, ఏంటో చూడండి. కాగా నేను ఒక శాసనాన్ని నియమించినాను, ఏదనగా ఇవ్విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడు గాక మరి ఏ దేవుడు లేడు. హల్లెలూయా. ఏ దేవుడైతే వారిని రక్షిస్తారని నమ్మారో ఆ దేవుడు వారిని రక్షించారు. ఆయన సిగ్గుపడనివ్వలేదు వాళ్ళని. వాళ్ళకి ఏ చిన్న గాయమై ఉన్నా, వారికి ఏ కాలిపోయినటువంటి గాయాలు కనబడినా వారందరి ముందు సిగ్గుతో తలదించుకునేవారేమో. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు చూడండి. వారి వస్త్రములు కూడా ఏం రాలేదండి, ఏం రాలేదు. వారి తల వెంట్రుక కాలిపోలేదు, వస్త్రము కాలిపోలేదు, వారి దగ్గర అగ్ని వాసన కూడా రాలేదు. మీకు చాలామందికి అలవాటు ఉంటుంది కదా, పొయ్యి దగ్గర వంట చేసేటువంటి అలవాటు ఉంటుంది కదా. మనం ఎక్కువసేపు పొయ్యి దగ్గర పొగ దగ్గర కూర్చుంటే మనకి ఏ వాసన వస్తుంది? పొగ వాసన వస్తుంది. మనం దాని మీద వండినటువంటి అన్నం తిన్నా కూడా అన్నంలో ఖచ్చితంగా పొగ వాసన ఖచ్చితంగా మనం పసిగట్టగలం కదండి. ఏంటి పొగ వాసన వస్తుంది అనేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కానీ అంత వేడిమి గల అగ్నిగుండంలోనికి వెళ్ళిన వారు కనీసం అగ్ని వాసన కూడా రాకుండా దేవుడు వారిని కాపాడారు. హల్లెలూయా. ఎప్పుడైతే నోటితో మనం దేవుడు గొప్ప దేవుడు అని మనం ఒప్పుకోగలుగుతామో, ఆయన ప్రభువు అని ఒప్పుకోగలుగుతామో, మనలను ఆయన ఎవ్వరి ముందు కూడా సిగ్గుపడనివ్వడు మన దేవుడు. కాబట్టి ఈరోజు నువ్వు క్రైస్తవుడు అని ధైర్యంగా నువ్వు ఒప్పుకునేటువంటి సామర్థ్యం నీలో ఉండాలి. నేను దేవుని అంగీకరించాను, యేసుక్రీస్తుని నా ప్రభువుగా నేను అంగీకరించానని నువ్వు హృదయంలో ఒప్పుకుంటున్నావు, హృదయంలో విశ్వాసం ఉంచుతున్నావు కరెక్టే, కానీ నోటితో ఒప్పుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చెప్తారో తెలుసా? ఎవరైతే నన్ను ఎరుగునని ఒప్పుకుంటారో, వారు సాక్ష్యం ఇవ్వగలుగుతారో, అంత్య దినములో తీర్పు దినములో నేను వారిని ఎరుగుదును అని చెప్తాను. ఈ లోకంలో ఎవరు నన్ను ఎరగనని చెప్పారో ఒక రోజు వస్తుంది, అప్పుడు కూడా ఆయన ఏం చెప్తారు మన గురించి? మనం ఎరగమని చెప్పాము, ఆయన కూడా వీరెవరో నాకు తెలియదు, నేను మిమ్మల్ని ఎరగను అంటారు. కాబట్టి ఆలోచించండి, మనం ఈ లోకంలో దేవుని మన హృదయంలో విశ్వాసం ఉంచి ఒప్పుకోవాలి, ఒప్పుకోవాలి.